శ్రీ సత్యసాయి జిల్లా తలుపుల మండలం మదర్ తెరిస్సా స్ఫూర్తితో తలుపులకు చెందిన మనసూరు సాఫ్ట్వేర్ తన ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో కలిసి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నందు ప్రతి నెల చికిత్స కోసం వచ్చిన గర్భిణీ స్త్రీలకి భోజనం ఏర్పాటు చేశారు.
అదే మంచి పని అది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ అశోక్ కుమార్, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శంకరన్న, ప్రభుత్వ వైద్యాధికారి ఆప్తాను హాజరయ్యారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ చిన్నతనం నుండే మదర్ తెరిసా స్ఫూర్తితో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరమైన విషయమని తెలియజేశారు. మనసూరు వారి ఫ్రెండ్స్ని దేవుడు చల్లగా చూడాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, స్కూల్ కమిటీ చైర్మన్ ఎద్దుల రాముడు, ఆశా వర్కర్లు, గర్భిణీ స్త్రీలు పాల్గొన్నారు.
ఇంకా అమ్మా రసము మజ్జిగ అన్నీ ఉన్నాయి, మళ్ళా రండి. సరే సార్,
అమ్మా ఇక్కడ నీడ పోండి అమ్మా, ఇట్లా ఈ పక్క పోండి. ఇక్కడ పక్క సారికాడ పోతే ఎక్కడి నుంచి ఎక్కడ పోకుండా ఆ ప్లేట్ అన్ని ఒక దాంట్లో బాక్స్ వేయండి అమ్మా. నీళ్ళ కూర్చోండి అమ్మా.
హాస్పిటల్లో
నీడ కూర్చొని తినండి అమ్మా.
నీడ నీడ కూర్చోండి సార్. ఆడ వాటర్ పెట్టమన్నాను సార్ వాళ్ళు ఆశ. మన్సూర్ గారు, మేము mid day meals time అయింది, వెళ్ళాలా వెళ్ళాలి.
ఓకే సార్.
ఈ అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తల్లులందరికీ నమస్కారాలు. మీరు మన వెనకాల ఫ్లెక్సీలో చూస్తూ ఉంటారు ఒక మహాతల్లి అని పేరు, మదర్ తెరిసా. మరి అంత పెద్ద మహాతల్లి పేరు మీద ఆమె పేరుతో స్ఫూర్తిగా ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో మన మన్సూర్ బ్రదర్ వాళ్ళ మిత్రులందరూ ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఇంతమంది తల్లుల కోసం నిర్వహించినారు కాబట్టి వాళ్ళందరికీ మనందరి తరపున మరొక్కసారి మీరు చప్పట్లతో కృతజ్ఞత తెలియజేయాలి. ఎందుకంటే చిన్న విషయం కాదు ఇది. ప్రతి నెల వాళ్ళు ఇంత కష్టం శ్రమ కోర్చి ఇంతమంది తల్లు తల్లులకు వాళ్ళు వాళ్ళ శక్తి కొలది ఇంత మంచిగా భోజనాలు ఏర్పాటు చేసి ప్రతి నెల చేస్తున్నారంటే నిజంగా వాళ్ళు కూడా మదర్ తెరిసా అంతటి ఆ మహత్ కార్యాన్ని తలపెట్టినందుకు మనము వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేయాలి. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని వాళ్లకు కొనసాగించడానికి భగవంతుడు ఎల్లవేళలా శక్తి సామర్థ్యాలు సమకూర్చాలని, ఇంకొకటి ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా మాకు వీలైతే మా కళాశాల తరపున కానీ ఒక నెల మేము ఈ కార్యక్రమానికి మా వంతు సహాయం అందజేస్తామని మీ అందరి తరపున, తల్లుల తరపున మీకు హామీ ఇస్తున్నాము. కాబట్టి ఈ సదవకాశం ఇచ్చినందుకు, ఇంత మహత్కార్యంలో మాకు భాగం పాల్పంచుకునే అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you అన్నాను.
ఈరోజు ఈ కార్యక్రమంలో పెద్దలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఈ భోజన వసతి గర్భిణీ స్త్రీలకు ఏర్పాటు చేసినటువంటి మంచి మనసున్న మహారాజు మన మన్సూర్ గారు. ఆ రోజు ఆ మహాతల్లి ఆ కాలంలో మనసున్న మహారాణి అయితే, ఈరోజు మన మన్సూర్ గారు మహా మనసున్నటువంటి మహారాజు ఈరోజు ఈ కార్యక్రమంలో వారు సహాయ సహకారాలు అందిస్తూ ఎంతో సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళా వాళ్ళు ఊర్లకు వెళ్ళే చాలా టైం తీసుకుంటుంది కాబట్టి కాబట్టి ఈ భోజనాన్ని ఏర్పాటు చేసినారు. ఇది చాలా గొప్ప అన్నదాన, అన్ని దానాల్లో కన్నా అన్నదానం చాలా ప్రధానమన్నారు. కాబట్టి అతి చిన్న వయసులో ఇట్లాంటి గొప్ప నిర్ణయాలు తీసుకున్నటువంటి మీకు ఆ భగవంతుడు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ మీరు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
ఈ కార్యక్రమానికి ఈరోజు విచ్చేసిన ముఖ్య అతిథిగా మన ప్రిన్సిపాల్ సార్ గారికి, మన హెడ్ మాస్టర్ సార్ గారికి, మన డాక్టర్కు, మన మేడంకి, హెల్త్ అసిస్టెంట్లకు, ఏఎన్ఎంలకు, ఆశా వర్కర్లకు, మన గర్భవతులకు, మన ఎద్దుల రాముడు అన్న గారికి, మన విలేకరులకు అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్కారాలు. ఈ ఈ కార్యక్రమం ముఖ్యం మేము స్టార్ట్ చేయడం ముఖ్య కారణం ఏంటంటే, మన హాస్పిటల్కు ప్రతి ఒక్క నెల గర్భవతులు చెక్ చేయడం రావడం జరుగుతుంది. ఆ చెక్ చేయడం కూడా మన మన మండలంలో ఉమ్మడి అనంతపురంలో ముదిగుబ్బ తర్వాత అది పెద్ద మండలం మనది. మన మండలానికి సుమారుగా ముప్పై నలభై కిలోమీటర్లు అంటే ఇట్లా పెద్దనార్పల్లి కానీ, ఇట్లా ఓదలపల్లి, కొత్తపల్లి చాలా దూరం నుండి ఇక్కడ రావడం జరుగుతుంది. వీళ్ళు ఇంటికి తిరిగి పోవడానికి సుమారుగా రెండు మూడు నాలుగు టైం పడుతుంది. పద్దెనిమిది ఎనిమిది గంటలకి ఇక్కడికి వచ్చేస్తారు. చెకప్ కూడా మన హాస్పిటల్లో బాగా చెక్ చేస్తారు. ప్రతి ఒక్క ట్రీట్మెంట్ చూసి కావడం వల్ల లేట్ అవుతుందని వీళ్ళు ఆ టైంలో హోటల్కి పోదామంటే హోటల్లో కూడా అన్నం సక్రమంగా ఉంటుందో లేదో తెలియదు మనకు. ఆడ ఇంకోటి ఆడ కూర్చొని తినాలనే కూడా నలుగురిలో కొంచెం నామూస్గా ఫీల్ అవుతా అంటారు.
నామోష్.
ఆ టైంలో మేము ఇక్కడికే భోజనాలు తెచ్చి ఏదో మా ఫ్రెండ్స్ తరపున మదర్ తెరిస్సా సహకారంతో, అంటే ఆ మదర్ తెరిస్సా పేరు అనేది చాలా గొప్పది. ఆయమ కూడా ఎక్కడో విదేశాల్లో పుట్టి మన దేశానికి వచ్చి ఎంతో మందికి సేవ చేయడం జరిగింది. అతని ఆ తల్లి పేరు స్ఫూర్తితో మేము ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాం. అందుకే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మళ్ళీ ఇంకోసారి thank అని చెప్తూ స్టార్ట్ చేద్దామని తెలియదు.